నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏంటక్క లాంగ్ వీడియోస్ పెడతా అని చెప్పి అసలు పెడతానే లేవు అనుకుంటారు కదా. అంత అందరు కాదులేండి, లాంగ్ వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఉంటారు కదా. కానీ నాకే ఎడిటింగ్కి టైం లేక అస్సలు పెట్టడమే లేదు ఈ మధ్య. సో ఎప్పుడో షూట్ చేసిన వీడియోస్ అన్నీ అట్లనే పెండింగ్ అయిపోయినాయి. ఇంక ఈరోజు పెట్టిన, సో చాలా రోజుల తర్వాత. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. ఎందుకంటే నిన్న షార్ట్ వీడియోలో మీ అందరికి చెప్పినా కదా మా టామీ గారిని పరిచయం చేస్తా అని చెప్పి. సో దాని గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా, నాకు తెలిసినవి. ఈ వీడియో చివరిదాకా చూసి సో మీ ఒపీనియన్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకూడదు ఫ్రెండ్స్, ఓకేనా? టైం అయితే సిక్స్ థర్టీ అవుతుంది. అంటే నేను లేచిన తర్వాత ఇంకా మార్నింగ్ మార్నింగే vlog స్టార్ట్ చేసిన. లేచిన తర్వాత వెంటనే బయట కల్లాపు జల్లి, తర్వాత ఇంక నేను ఇంట్లో పనులు కూడా ఏం స్టార్ట్ చేయ. ఇంట్లో పనులు స్టార్ట్ చేయకముందు ఫస్ట్ టామీ గారికి ఫుడ్ పెడతా. ఈ ఎండ చూడుర్రి, సిక్స్ థర్టీకి గింతగానం ఎండ కొడుతున్నది. మేము ఇది తీసుకొచ్చుకొని వన్ మంత్ అవుతుంది, కానీ మీ అందరితోని పరిచయం చేస్తా అని అనుకున్నా కానీ అది తెచ్చినప్పుడు కొంచెం గింతంతే ఉన్నది అన్నట్టు, ఇంత కూడా పెరగలేదు. సో ఇప్పుడు మంచిగా కొంచెం డెవలప్ అయింది. దీనికి ఫుడ్డు మార్నింగ్ ఉగ్గు, ఆఫ్టర్నూన్ చిన్న చిన్న బిస్కెట్లు ఉంటాయి కదా, సో అవి ఇంకా ఈ తీసుకొచ్చేటప్పుడే అవన్నీ అయితే ఫుడ్ కూడా తీసుకొచ్చిర్రు. లేకపోతే నా పెట్టకపోతే అసలు ఏం పని కూడా చేయనియది, మొత్తం కాళ్ళలోనే తిరుగుతుంది. అందుకోసం ఫస్ట్ దీనికి ఫుడ్ పెట్టినాం అనుకోరి, ఇంకా మనం ఇంట్లో ఎన్ని పనులన్నా చేసుకోవచ్చు అనుకుంటారు కావచ్చు. అదేందక్క మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ అంటావు, కుక్క పిల్లని కూడా చదువుకున్నాడు అవసరమా అని. అసలు చెప్పాలంటే ఇది అనుకోకుండా తెచ్చుకోవాల్సి వచ్చింది. ఎందుకనంటే మాకు కొన్ని అచ్చిరావు అన్నట్టు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. మాకు ఒకప్పుడు బర్రెలు, ఎడ్లు, కత్రము అన్నీ ఉండే, గోదలు, అన్ని రకాల జంతువులు ఉండే, పశువులు. కానీ ఇప్పుడు ఏవి కూడా లేవు. ఎందుకంటే మాకు అవి ఎక్కువ రోజులు ఉండయి, ఏది పెంచుకున్నా సరే ఎక్కువ రోజులు ఉండయి. నేను చాలా వరకు ఎక్స్పీరియన్స్ చేసిన, అందుకోసమే ఇంకా ఏది కూడా తెచ్చుకోవద్దు అని చెప్పేసి ఇంకా నేను కూడా ఆశ వదులుకున్నా. మీ అందరికీ నేను చాలా వీడియోస్లలో చెప్పిన కదా, మాకు కోళ్ళు మస్తు కోళ్ళు ఉన్నాయి, కోడి పిల్లలని కూడా నేను చాలాసార్లు మీ అందరికీ చూపెట్టిన, చూసే ఉంటారు. సో అవి కూడా ఈ మధ్యనే అన్నీ చనిపోయినాయి, ఒక్క కోడి కూడా లేదు. సో అదే నాకు ఇక బాగా విసుగొచ్చింది అని చెప్పేసి మా పిల్లలు మా ఇంటి ముందు వాళ్ళు కుక్క పిల్లని చాదుకుంటున్నారు. దాన్ని చూసిన తర్వాత వీళ్ళు ప్రతిరోజు ఏడవడం స్టార్ట్ చేసిర్రు. ఇంకా కుక్క పిల్లలు అంటే దానికి ఫుడ్ పెట్టాలి కదా, ఇప్పుడు దాన్ని చిన్న పిల్ల కదా, దాన్ని చాదంది అయితే అది పెరగదు కదా. సో ఏదైనా సరే అందుకోసమే ఇక తప్పదని చెప్పేసి చిన్న పాప కాబట్టి తీసుకొచ్చినాము అంతే. ఇంకా నేను వద్దంటా అని చెప్పి మా హస్బెండ్ నాకు చెప్పక చేయకుండా దీన్ని తీసుకొచ్చిండు. తెచ్చినప్పుడు అయితే గింతంతే ఉండే, ఇప్పుడు మంచిగా అయింది. కానీ ఇక ఈ వీడియో నేను ఎప్పటి నుంచో తీద్దాం తీద్దాం అనుకుంటున్నా, కానీ తీసుడైతే అసలు వీలైతలేదు.
ఇక ఇది చాలామంది ఏమంటారంటే ఇంతకుముందు కుక్క పిల్ల ఉంటే మంచిది అంటారు, కొంతమంది ఏమో మంచిది కాదు అంటారు. సో ఏది నిజం ఏది అబద్ధం అనేది నాకైతే తెలియదు. మీ ఇండ్లల్లో కుక్క పిల్లలు ఎంతమంది చాదుకుంటారు ఫ్రెండ్స్ చెప్పుర్రి. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఎవరన్నా వస్తే అరుస్తుంది, మనకి ఎవరైనా తెలియని వ్యక్తులు ఇంటికి రాగానే. ఎందుకంటే మీ అందరికి తెలిసిందే కదా, మనుషుల కంటే ఎక్కువ విశ్వాసం కుక్కలకు ఉంటుంది. సో అందుకోసమే దానికి విశ్వాసం ఎక్కువ, మంచి ప్రేమ. మనం ఎంత బాగా చూసుకుంటే అవి మనల్ని అంతకంటే ఎక్కువ చూసుకుంటాయి అన్నట్టు. సో మనుషుల కంటే ఎక్కువ పశువులు సో ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఇవ్వాలి. సో అందరికీ ఇవ్వాలి అట్లా అంటలే నేను, దేనికైనా సమానంగానే చూడాలి. కానీ కొంతమంది ఉంటారు కదా పశువులకు ఏం పెట్టకుండా అవి పాపం ఆకలికి ఏడవంగా చూస్తారు. అట్లా చేయొద్దు. దేనికి మన దగ్గర కొంచెం ఉన్నా సరే ఆ కొంచెంలో కొంచెం అన్నా దానికి పెట్టాలి. పాపం వీటికి నోరు లేవు కదా, నోరు లేని జీవులు మనం అడగలేము. మనకైతే ఆకలి అయితే ఇతరులను మనం అడుగుతాం, కానీ అవి అడగలేవు కదా. సో అందుకోసమే సో చా వీలైనంత వరకు మీరు కూడా పెంచుకోరని నేను చెప్తలేను, ఎవరిష్టం వాళ్ళది. కానీ అవి ఆకలికి అలమటిస్తూ ఉంటే వట్టిగా పడేసే కంటే ఆ పడేసే దాంట్లో కొంచెమైనా సరే మూగజీవులకు పెడితే అవి మనల్ని మంచిగా బ్లెస్సింగ్స్ ఇస్తాయట. సో నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటున్నా అంతే. సో ఇంక ఈరోజు అయితే స్నానం చేపిస్తున్నాము మా కుక్కకు. సో అయితే దీనికి తెచ్చిన తర్వాత అందరు చాలామంది నిక్ నేమ్స్ పెడతారు కదా, ఇంకా కుక్క కుక్క అని వెళ్తే ఎట్లుంటాయని చెప్పేసి, సో టామీ బాగుంది కదా నేమ్ అని చెప్పేసి నేనే సెట్ చేసిన అన్నట్టు. ఎట్లుంది ఫ్రెండ్స్ మీరే చెప్పుర్రి. ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చూపించిన కదా, కానీ నేను అంత క్లియర్గా దీని గురించి చెప్పలేకపోయినా. ఇంకా దీన్ని జాదాలంటే మా పిల్లల మీదకైతే ఉరికొస్తా ఉంది. చిన్న పిల్లనే కదా ఏమంటదిలే అనుకుంటున్నాం, కానీ దానికి కోపం వచ్చిందంటే ఎప్పుడు ఉరికొచ్చేది తెలియదు. దానికి షాంపూ పెట్టి మంచిగా స్నానం చేపిస్తే మీరు చెయ్యు అని ఎండలా అని అంటే అస్సలు ఆగుతనే లేదు, ఉరుకుతూ ఉంది, భయపడుతుంది వాటర్ పోసేసరికి. సో నాకు కూడా కొంచెం భయం అన్నట్టు, అయ్యో అది చిన్న పాప కదా మళ్ళీ ఏమన్నా అయితే ఎట్లా అని చెప్పేసి. ఏదైనా సరే మాకు ఒక చిన్న గొర్రె పిల్లని చాదుకున్నాం అన్నట్టు. సో అది కూడా వన్ మంత్ ఉన్నది, తర్వాత చనిపోయింది. చాలా వరకు అట్లనే అయింది, మాకు ఏది కూడా అచ్చిరాదు. సో వెనకట అందరు సెంటిమెంట్లు పట్టుకుంటారు కదా, ఇది అచ్చిరాదు అది అచ్చిరాదు అన్నట్టు. అట్లా నా లైఫ్లో కూడా నేను చాలా వరకు ఎక్స్పీరియన్స్ చేసిన. అందుకోసం ఏది పెంచుకోవాలన్నా సరే నాకు మనసు ఒప్పుతలేదు. మనం దాన్ని చాది పెద్ద వేసి పెద్ద అయ్యే మూమెంట్లో అది మన చేతుల నుంచి జారిపోతే ఆ బాధ ఎట్లుంటుంది, ఏదైనా సరే మనిషి అయినా ఏదైనా. సో ఆ బాధ భరించడం అనేది చాలా కష్టం, అందుకోసమే నాకు భయం అన్నట్టు. ఇంకా దీన్ని అయితే మంచిగా చాదుకుంటున్నా, కానీ ఇంకా ఇది ఎట్లుంటుందో. అయితే మొన్న ఇన్సిడెంట్ జరిగింది అన్నట్టు, హస్బెండ్ కూడా తెలియదు, మీతోనే షేర్ చేసుకుంటున్నా.
నేను ఊరు నుంచి వచ్చిన తర్వాత వాటర్ నింపిన, సమ్మర్ కదా వాటర్ తాగుదామని చెప్పేసి పెద్ద వాటర్ బాటిల్లో వాటర్ నింపి నేను కిటికీ పైన పెట్టిన. కిటికీ పైన పెడితే ఇది ఎట్లా అని అంటే కాళ్ళెంబటినే తిరుగుతుంది అన్నట్టు. సో కాళ్ళెంబటినే తిరుగుతుంది, నేను చూసుకోలేదు. సో వాటర్ బాటిల్ అనేది స్లిప్ అయిపోయి దాని కాలు మీద పడ్డది. అబ్బా ఎట్లా ఒర్రిందంటే నాకైతే అసలు ఆ రోజు నిద్ర కూడా పట్టలేదు. అయ్యో ఏమైందో ఏమైందో, కాలుకి ఏమైనా ప్రాబ్లం అయింది కావచ్చు, అది మస్తు అరిచింది. సో మూగజీవి కదా, చాలా బాధ అనిపించింది నాకైతే. కాలుకి ఏమైనా ప్రాబ్లం అయింది కావచ్చు అని ఆ రోజు అసలు నిద్ర కూడా పట్టలేదు. మళ్ళీ టూ డేస్ వరకు అసలు రికవర్ కానే కాలేదు, నడవలేదు, మొత్తం కుంటుకుంటూ నడుచుడు, కాలుకు మొత్తం ప్రాబ్లం అయిపోయింది. కానీ ఇప్పుడు ఈ టూ త్రీ డేస్ నుంచి అయితే కొంచెం బెటరే. సో బాగానే నడుస్తున్నది. ఇంకా మా పిల్లలు కూడా మంచిగా ఆడుకుంటున్నారు దాంతో, మస్తు టైం స్పెండ్ చేస్తున్నారు. ఈ సమ్మర్లో మాకు కుక్కపిల్లతోని మస్తు టైంపాస్ అవుతుంది మా టామీగానితోని. మంచిగా పిల్లల్ని కూడా ఏమన్నది, కానీ వేరే వాళ్ళు ఎవరైనా నచ్చిరంటే కరుస్తాం, ఇక అరుస్తుంది. వాళ్ళు అక్కడ నుంచి గేట్ల నుంచి ఎంటర్ కాగానే ఇది వాళ్ళ దగ్గరికి ఉరుకుతుంది అన్నట్టు. సో భయపడే వాళ్ళు భయపడతారు కదా, కానీ మంచి నాకైతే మంచి నచ్చింది. చాలామంది ఏమంటారంటే బ్లాక్ కలర్ది అవసరమా, బ్లాక్ కలర్ది ఉండదు అని అంటారు. దీని కలర్ అయితే చేంజ్ అవుతుంది. తెచ్చినప్పుడు అయితే ప్యూర్ బ్లాక్ ఉండే, సో ఇప్పుడు కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతున్నది. సో మంచిగా ఉన్నది కదా. ఇంకా నేను చాలా విషయాలు చెప్పాలి అనుకుంటున్నా, కానీ ఈ టైంకి అయితే ఏం గుర్తుకత్తలే. సో దీనివల్ల లాభమా నష్టమా మీరు చెప్పుర్రి ఫ్రెండ్స్. నాకైతే తెలియదు అసలు దీన్ని. ఇప్పుడిప్పుడే ఇక రోజు దాన్ని ఫుడ్ అది ఇది పెడుతున్నా కాబట్టి దాని గురించి కొంచెం కొంచెం తెలుస్తున్నది. కానీ మళ్ళీ ఈ మధ్య ఏంటంటే ఫుడ్ అయిపోయింది దానికి. సో ఫుడ్ అయిపోవట్లా, ఇంకా నాకు మాకు అందుబాటులో లేదన్నట్టు జగిత్యాల పోతేనే ఫుడ్ ఇంకెవరు తీసుకొస్తారని చెప్పేసి ఇంకా పాపం మా ఆకలి కలమటిస్తుందని ఆ బాధ చూడలేక రోజు మార్నింగ్ పాలు పెరుగన్నం అయితే పెడుతున్నా. కానీ చాలామంది అయితే చిన్న పాప కదా పెరుగన్నం తింటుందో తినదో మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం అవుతుంది కావచ్చు అంటున్నారు. కానీ నేనైతే ఇంకా పెరుగన్నము పాలైతే పెడుతున్నా. పెట్టచ్చా పెట్టరాదా మీరే చెప్పుర్రి ఫ్రెండ్స్. ఏదో నాకు తెలిసిందైతే నేను చేస్తున్నా. ఇంకా వీడియోస్ అయితే ఇంక ఇప్పటి నుంచి రెగ్యులర్గా పెడుతూనే ఉంటా. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయరి, మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తా. లాంగ్ వీడియోస్ మ్యాక్సిమం ప్రతిరోజు పెట్టడానికైతే ట్రై చేస్తున్నా. సో పెడతా కూడా కంపల్సరీ. ప్లీజ్ అందరు లైక్ చేయరి. మీరు లై మీరు ఇచ్చే లైక్ ద్వారా సో మన ఛానల్ ఇంకా కొంతమందికి రికమెండ్ అవుతుంది. నా ఛానల్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అసలు ఎందుకులే అనుకున్నా కానీ షూట్ చేసిన కదా, ఇంకా నాకు కూడా మీ అందరితో చెప్పాలి అని చెప్పేసి ఈ వీడియోని అయితే ఎడిటింగ్ చేసి పెడుతున్నా. ఓకేనా? సో ప్లీజ్ ఫ్రెండ్స్ వీడియోస్కి సపోర్ట్ చేయరి, మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాయి ఇక ముందు. ఓకేనా? Thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తాం.